జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము 16వ శ్లోకము. నాసతో విద్యతే భావః నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టః అంతస్త్వనయోః తత్వదర్శిభిః. ఓం.
శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడి ద్వారా మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. అర్జున అని కృష్ణుడు పిలిచినప్పుడల్లా అది మనని పిలుస్తున్నట్టుగానే భావిస్తూ కృష్ణోపదేశము మీద సావధానంగా మనము దానిని వింటూ ముందుకు సాగుదాం. కృష్ణుడు అంటూ ఉన్నాడు, అర్జునా, నువ్వు ఆత్మవు, నీలో ఎప్పుడూ మార్పు ఉండనే ఉండదు. కానీ నువ్వు ఉంటున్నావు కదా ఈ శరీరము, ఇందులో అనునిత్యము మార్పులు జరుగుతూనే ఉంటాయి. ఇలా జరిగి జరిగి ఒకనాడు కనిపించకుండా పోతుంది. అయితే అర్జున, నువ్వేం చేసినా ఈ మార్పులని, శరీరంలో జరిగేటటువంటి మార్పులని ఆపలేవు, శరీరము నశించకుండా ఉండేటట్టుగా చేయలేవు. అయితే ఆత్మని గురించి నువ్వేమైనా చేయాలంటే ఏం చేయనవసరమే లేదు. నువ్వేం చేసినా ఆత్మ నశించదు, నువ్వేం చేసినా శరీరము నశించకుండా ఆపలేవు. ఈ రెండింటికి సహజమైనటువంటి స్వభావాలు అర్జున. ఆత్మ నిత్యము, దేహము అనిత్యము. ఇవి రెంటిని బాగా జ్ఞాపకం పెట్టుకో. అయితే ఇప్పుడు నేను కొత్తగా చెప్తున్నానని అనుకుంటున్నావేమో ఈ విషయాన్ని. లేదు లేదు, పరాశరాది మహర్షులందరూ కూడా ఏనాడో ఈ రెంటి యొక్క స్వభావాలని, సహజమైనటువంటి తత్వాన్ని గుర్తించి ఇది ఇంతే అని ఏనాడో నిర్ణయం చేసి పెట్టారు అర్జున అంటూ కృష్ణ భగవానుడు చేస్తూ ఉండే ఉపదేశాన్ని మనం మనసారా భావన చేస్తూ శ్లోకాన్ని చెప్పుకుందాం. ఈ శ్లోకములో నుండి మనము ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవలసినటువంటి ఒక విషయం ఏమిటి అని అంటే, మనం ఈ శరీరంలోనికి వచ్చాము, ఈ శరీరంలోనికి ఎందుకు వచ్చామో దానిని సాధించటమే జన్మ సాఫల్యత అని అంటారు. మరి ఈ శరీరము ఎప్పుడు మారుతుంది అని అన్నాడు కదా పరమాత్మ. ఇది చివరి మార్పు సంభవించే లోపులే మనం ఈ శరీరంలోనికి వచ్చినటువంటి ప్రయోజనాన్ని సిద్ధింపచేసుకోవాలి. ఆ విషయాన్ని మనం సంతతము జ్ఞాపకం చేసుకుంటూ ఉందాం.
నా సతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతస్త్వనయోః తత్వదర్శిభిః. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, భగవానుడు వామనుడు బలిచక్రవర్తిని అనుగ్రహించి సుతలలోకానికి రాజుగా చేశాడు. ఆ పరమాత్మ, ఆ శ్రీమన్నారాయణుడు ఆ వామనుడు చూపించినటువంటి అపారమైన కటాక్షాన్ని చూసిన బలిచక్రవర్తి బద్ధాంజలి బాష్పకులాకులేక్షణ సంతసంబునన్ కన్నీరు మున్నీరై కేలు మొగిడ్చి. బలిచక్రవర్తి చేతులు జోడించాడు. శ్రీమన్నారాయణుణ్ణి దర్శనం చేసుకుంటూ నమస్కరించి ఆనంద బాష్పములతో భక్తితో గద్గద కంఠముతో మాట తడబడుతూ ఉంటే బలిచక్రవర్తి పరమాత్మతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ప్రభూ, అహో ప్రణామాయ కృతః సముద్యమః ప్రపన్న భక్తార్థ విధౌ సమాహితః.
ఓయి పరమాత్మ, నిన్ను నమస్కరించాలి అని అనుకున్నంత మాత్రాననే నీ భక్తుని కోరికలు నెరవేరుతాయి కదా తండ్రి. కేవలం నీకు నమస్కరించాలి అని ప్రయత్నిస్తే చాలు, ఆ ప్రయత్నమే సకల కోరికలను నెరవేరుస్తుంది కదా తండ్రి. ఓ ప్రభూ, నువ్వు నా మీద చూపించినటువంటి ఈ నిర్హేతుకమైన కృపను, కరుణను దేవతలు కూడా సాధించలేరు, లోకపాలురు కూడా సాధించలేరు కదా తండ్రి. ఓయి భగవంతుడా, నేను ఎంతటి అదృష్టవంతుడినో కదా అని ప్రార్థన చేసి బలిచక్రవర్తి శ్రీమన్నారాయణునికి నమస్కరించి బ్రహ్మకుం ప్రణామంబు చేసి బ్రహ్మరుద్రాదులకు కూడా నమస్కరించి బంధ విముక్తుడై సంపూర్ణ ఆనందముతో తన పరివారముతో సుతలలోకములో ప్రవేశించాడు. ఆ రకంగా భగవానుడు శ్రీమన్నారాయణుడు అదితి కోరికను నెరవేరుస్తూ స్వర్గలోకాన్ని ఇంద్రునికిచ్చి బలిచక్రవర్తిని సుతలలోకానికి రాజుగా చేసి అశాసత్ సకలం జగత్, సకల లోకాలను పరిపాలన చేశాడు పరమాత్మ అంటూ శ్రీశుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 16వ శ్లోకము. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతస్తు అనయోః తత్వదర్శిభిః. నాసతో విద్యతే భావో నాభావో విద్యతే సతః. ఉభయోరపి దృష్టోంతస్తు అనయోః తత్వదర్శిభిః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.